Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువుని మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క ఉదయకాల వాక్య ధ్యానము మరియు అనేక ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముతున్నాం. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే దేవుడి వాక్యం ద్వారా మీతో మాట్లాడినట్లయితే ఆ యొక్క విషయాన్ని కామెంట్ల రూపంలో మీరు తెలియపరచాలని ప్రేమతో మీకు తెలియపరుస్తున్నాం. ఈరోజు మనము ధ్యానం చేస్తున్నటువంటి వాక్యము మరి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఆ ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అక్కడ దేవుని యొక్క వాక్యము ఏ విధంగా సెలవిస్తా ఉంది. అప్పుడు ఆయన మీ విశ్వాసం ఎక్కడ అని వారితో అనెను. ప్రియా దేవుని సంగమా, ఇక్కడ వాక్యము పైన కింద కూడా అంటే మనము ధ్యానం చేసినప్పుడు మనకి అక్కడ జరిగినటువంటి పరిస్థితి ఏమనేది అర్థమవుతుంది. యేసు ప్రభు యొక్క శిష్యులు యేసు ప్రభు కలిసి వారు ఒక ప్రాంతం నుంచి ధోని ఎక్కి మరొక ప్రాంతానికి వారు ప్రయాణము చేస్తా ఉన్నారు. అయితే ఆ ప్రయాణంలో యేసు ప్రభు అలసట నొందిన వాడే ఆ మరి వాడ అది ఆ పడవ యొక్క నావ యొక్క తల అమిరమున ఆయన పడుకున్నట్టుగా కొన్ని విషయం కొన్ని చోట్ల మనకు రాయబడి ఉంది. ఆ విధంగా ఆయన ఒక ప్రక్కన ఆయన పడుకుని ఉన్నారు. పడుకుని ఉన్నప్పుడు శిష్యులు ఆ వాళ్ళలో దాన్ని నడుపుతూ ఉన్నటువంటి పరిస్థితులు కలుగు కనపడతా ఉన్నాయి మనకు అక్కడ. అయితే ఆ సమయంలో మనం పైన చూసినప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట. ఆ సమయంలో ఏమైందంటే కనుక ఆ వర్షము లేదంటే గాలి లేదంటే తుఫాను అనేది ఆ యొక్క పడవ మీదకి విసురు కొడుతున్నట్టుగా మనకి దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అయితే గాలితో గాలి వాన చేత కొట్టబడుతున్న సందర్భంగా ఆ సముద్రంలో ఉన్నటువంటి నీరు కెరటాల ద్వారా వచ్చి ఆ నామలో అనగా వారు ప్రయాణం చేస్తున్న దోని దోణిలో పడతా ఉన్నాయి. పడతా ఉన్నప్పుడు ఆ శిష్యులందరూ కూడా భయభ్రాంతులు అవుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా వాళ్ళు ఆ యేసు ప్రభుని అక్కడ ఆయన పడుకునే ఉన్నాడు, ఆయన వైపు వారు చూసినట్టుగా లేదంటే ఆ ఆయన చేసినటువంటి క్రియలు అంటే అప్పటికే యేసు ప్రభుతో పాటు శిష్యులు చాలా కాలం నుంచి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు. అది ప్రార్థన ద్వారా మరి జరిగినట్లుగా వారు చూశారు. కానీ వాళ్ళు ఏ ఒక్కరూ కూడా అక్కడ ఉన్న శిష్యులు ఏ ఒక్కరూ కూడా ఆ విధంగా ప్రార్థన చేయాలనో లేదా ప్రభునందు విశ్వాసం ఉంచాలనో ఆలోచన వారికి రాలేదు. కానీ వారు ఏం చేస్తా ఉన్నారంటే ఆ కెరటాల ద్వారా నీళ్లు వచ్చి పడతా ఉన్నాయి. నీళ్లు వచ్చి పడతా ఉన్నప్పుడు వారి సొంత ప్రయత్నంగా అంటే వారికి గతంలో తెలిసిన వృత్తే కదా, వారు చేపలను పట్టుకుంటూ వెళ్తున్న క్రమంలో ఆ దోణిలోకి కొంచెం నీళ్లు వస్తున్నప్పుడు వారి దగ్గర ఉన్నటువంటి ఆ చిన్న చిన్న పాత్రల ద్వారా తోడి వాటిని బయటికి పోయటం అనేది వారికి ఉన్నటువంటి అలవాటు. ఆ పాత అలవాటు చొప్పునే వారు ఆ నీళ్లు తోడి బయటకు పోస్తా ఉన్నారు తప్ప ఏ మాత్రము వారు ప్రభు వైపు చూడటం కానీ ప్రభునందు విశ్వాసం ఉంచడం కానీ వారి హృదయాల్లో ఎంత మాత్రం కూడా కలగలేదు. అయితే ఇంకా నీరు ఎక్కువైపోయింది, దోణి మునిగిపోయే పరిస్థితి వచ్చింది. దోణి మునిగిపోయే పరిస్థితి వచ్చినప్పుడు వారు వెంటనే ఆ దోణిలో పడుకున్నటువంటి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అంటున్నారు, అయ్యా మేము నశించిపోతున్నాము అని చెప్పి ఆయన్ను లేపిరి. ఇంకా కొన్ని కొన్ని మిగిలిన సువార్తలో ఒక చోట ఏం రాయబడి ఉంటుందంటే, మేము నశించిపోతున్నాము, మీకు చింత లేదా అని యేసు ప్రభుని వారు అడుగుతున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. యేసు ప్రభు ఈ లోకానికి నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన వ్యక్తి ఆయన, వచ్చినటువంటి దేవుడు ఆయన. అయితే ప్రియ దేవుని సంగమా, మరి అక్కడ ఆయన నిద్రిస్తున్నాడు. బహుశా నిద్రిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క ఆ హృదయాన్ని, హృదయ స్థితుల్ని ఆయన ఎరిగిన వాడే, వాళ్ళ పరిస్థితులు కూడా ఆయన తెలియక కాదు చూస్తుండే. కానీ వాడు ఏం చేస్తారో అనేది ఆయన అక్కడ వారిని గమనిస్తున్నట్టుగా మనం దేవుని యొక్క వాక్యం ద్వారా మనము చూడగలం. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే కనుక, మేము నశించిపోతున్నాం అని చెప్పి ఆయన యొద్దకు ఆయన్ని లేపిరి. అయితే ఆయన లేచి ఏం చేశాడంటే ఆ గాలిని నీటి పొంగును గద్దింపగానే అది నిమ్మలమాయింది. ఎప్పుడైతే ఆ విధంగా మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చి వారు ఆ ఆయన లేపారు, వెంటనే లేపి ఆ వెంటనే లేచి ఆ యొక్క గాలిని దాని పొంగును కూడా, అనగా సముద్ర పొంగును కూడా గద్దించాడు. అది అణిగిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అప్పుడు మాట్లాడుతా ఉన్నాడు. అంటే ముందు మాట్లాడలేదు కానీ ఆయన, ఎందుకంటే ముందు మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు. కానీ ఆయన లేచి వెంటనే చేసిన పని ఏంటంటే కనుక, ఆ అపాయకరమైన స్థితిలో వారు ఉన్నారు కాబట్టి, ఆ ఆయన ఉన్న ధోని ఆ విధమైన స్థితిలో ఉంది కాబట్టి వెంటనే గాలిని గద్దించాడు, పొంగును కూడా గద్దించాడు. ఆ సమస్య సృష్టి ఆయన వలన సృష్టించబడింది కాబట్టి వెంటనే ఆ రెండు కూడా ఆయన మాటకు లోబడి అణిగిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అప్పుడు యేసు ప్రభు శిష్యులతో అంటా ఉన్నాడు, మీ విశ్వాసము ఎక్కడ అని వారితో అనెను. ప్రియా దేవుని సంగమా, ఈ రోజున క్రైస్తవులైనటువంటి మన జీవితాలు మన విశ్వాసులము అని చెప్పుకుంటూ మరి విశ్వాసం లేని వారుగా ఉన్నాం. ఎందుకంటే ఆ క్రియలు లేని విశ్వాసము మృతము. అంతేకాదు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని కూడా దేవుని యొక్క వాక్యము మరి మనకి చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. అబ్రహాము దేవుని నమ్మిన వారి అతనికి నీతిగా ఎంచబడిన దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని సంగమా, మన జీవితాల్లో ప్రభునందు ఒక పరిపూర్ణమైన విశ్వాసం మనము కలిగి ఉండాలి. చూడండి, ఒక ఒకానొక సమయంలో శిష్యులు ఆ అంజూరపు చెట్టును యేసుప్రభు శపించినప్పుడు అది వడిలిపోయినప్పుడు ఆ ఆయనతో మాట్లాడినప్పుడు వారితో అంటాడు, మీలో కూడా ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరు ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడ పడాలి అంటే పడుతుంది అని చెప్పి చెప్పాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలుగా మన జీవితాల్లో మనము ఎవడి ప్రభునందు ఆయన క్రియల యందు మనము ఒక విశ్వాసం అనేది కలిగి ఉండాలి. ఇక్కడ యేసు ప్రభు వారితోనే ఉన్నాడు. యేసు ప్రభు చేసిన కార్యాలు వారు ఎన్నో చూశారు. అయితే వాళ్ళు ఎంత మాత్రం కూడా ఆత్మ సంబంధమైన ప్రయత్నం అయితే వాళ్ళు ఎంత మాత్రం కూడా చేయలేదు. వాళ్ళ సొంత ప్రయత్నం వాళ్ళు చేశారు, అది కూడా శరీర సంబంధమైన ప్రయత్నం చేశారు. మరి ముఖ్యంగా అసలు వాళ్ళకి విశ్వాసం అనేది వాళ్ళ హృదయాల్లో ఎక్కడ కూడా కనపడలేదు. యేసు ప్రభుతో వాళ్ళు వెళ్ళి చెప్తున్న మాట ఏంటి, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అంటున్నారు. ఆయన నశించిపోయే వారిని రక్షించడానికి వచ్చాడు, కానీ నశించిపోతుంటే చూస్తూ ఉండటానికి ఆయన రాలేదు. కనుక వెంటనే లేచి అంటున్నాడు, అసలు మీ విశ్వాసం ఎక్కడ? అందుకే చాలా సందర్భాల్లో నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని చాలా మందితో మాట్లాడాడు. నీ విశ్వాసమే నిన్ను బాగు చేసు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. లాజరు సమాధిలో ఉన్నప్పుడు కూడా సమాధి దగ్గరికి వచ్చినప్పుడు మరియ హృదయంలో మూలుకుంటా ఆయన అంటా ఉంది, అయ్యా నువ్వు ఇక్కడ ఉంటే ఇలా జరిగేది కాదు అని అంటే అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నువ్వు నమ్మిన యెడల నువ్వు దేవుని యొక్క మహిమను చూసేదివా అంటున్నాడు. ప్రియ దేవుని సంగమ, మనం ప్రభునందు విశ్వాసం ఉంచాలి. మనం ఉన్న స్థితి ఏదైనప్పటికీ కూడా ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు, ఆయన సమస్త కార్యములు కూడా చేయగలిగిన దేవుడు, ఆయన గొప్ప శక్తిమంతుడు. ఆయన ఈ భూమి మీద చేయలేని కార్యం అంటూ ఏమి లేదు. నేను సర్వశక్తులకు దేవుడు కదా, నాకు అసాధ్యమైన ఏమైనా ఉన్నదా అంటున్నాడు ఆయన. ఆయనకు అసాధ్యమైన దేవుడు లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే. కనుక మన జీవితాల్లో ఆ దోణి అనేది మన యొక్క కుటుంబానికి, మన యొక్క జీవితానికి ఒక సాదృశ్యంగా మనం ఈ ఉదయం భావించాలి. అయితే మనం ఆయన చేర్చుకున్నాం, ఎందుకంటే మన విశ్వాసులుగా ఉన్నాము కనుక, ఆయన రక్షణ పొంది ఉన్నాం కనుక ఆయన మనం చేర్చుకున్నాం. ఆయన మన ప్రయాణంలో మనతో తప్పనిసరిగా ఆయన మనతో ఉన్నాడు. ఆయన లేకుండా మనం లేవు. ఆయన మన కుటుంబంలో ఒకనిగా, ఒక వ్యక్తిగా ఆయన ఒక ప్రక్కన ఆయన నిల్చునే ఉన్నాడు. అయితే వెళ్తున్న క్రమంలో ఈ లోకం అనే సముద్రంలో మనం ప్రయాణం చేస్తున్నాం, మన దోణి ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకవేళ అలలు లేదంటే గాలి, తుఫాన్లు లేకపోతే సముద్ర పొంగులు వచ్చి నీళ్లు పడి ఒకవేళ పడవ మునిగిపోయే, అంటే కుటుంబము శిథిలమయ్యే స్థితి, లేకపోతే కుటుంబం శ్రమలు కలిగిన స్థితిలో ఒకవేళ ఉన్నామేమో, కానీ నీ దోణిలో ప్రభు యేసుక్రీస్తు వారు ఉన్నారు. నువ్వు ఆయన యందు విశ్వాసము, పరిపూర్ణమైన విశ్వాసం ఉంచితే కనుక ఆయన ద్వారా నువ్వు గొప్ప కార్యాన్ని చూడ చూడగలవు. ఆయన ద్వారా నువ్వు గొప్ప క్రియను అక్కడ నువ్వు చూడగలవు ప్రియ దేవుని సంగమా. కనుక నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన నామంలో నువ్వు ఏది అడిగినా ఆయన నీకు అనుగ్రహించే దేవుడు. కనుక నీ దోణిలో ఆయన ఉన్నాడు. ఏ తుఫాను, ఏ గాలి, ఏ యొక్క వర్షము, ఏ విధమైనది కూడా నీ యొక్క దోణిని నాశనం చేయలేదు. ఎందుకంటే నీ యొక్క దోణిలో ప్రభు యేసుక్రీస్తు వారు ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆ దోణి అనేది ఆయన చేతుల్లో ఉంచబడింది. ప్రియ దేవుని సంగమా, నువ్వు ప్రభువుకు అప్పగించుకున్నావు, నీ కుటుంబం ప్రభువుకు అప్పగించబడింది కనుక ఏ విధమైనటువంటి ఆ అపాయము, శోధన ఎదురైనప్పటికీ వాటన్నిటిని కూడా ఆయన ఆయన నామంలో గద్దించగలిగిన దేవుడు, నెమ్మలపరచగలిగిన దేవుడు, సమాధానంతో నెమ్మదితో నిన్ను నింపగలిగిన దేవుడు. ఉదయకాల సమయంలో వాక్యం అంటే నీ జీవితంలో ఒకవేళ నీ దోణిలో ఆ విధంగా ఈ లోకపు నీళ్లు, ఈ లోకపు ఆ శ్రమలు, కర కెరటాలు వంటి శ్రమలు ఏమైనా వచ్చి నిన్ను ముంచాలని ప్రయత్నం చేస్తా ఉంటే దోణిలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. నువ్వు ఆయన వైపు తిరుగు, ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన నీ ఎడల గొప్ప కార్యాన్ని చేసి నీ దోణిను నీ యొక్క ఎక్కడికైతే చేరాలో, ఎక్కడికైతే గమ్యం చేరాలో ఆ గమ్యానికి ఆయనే నీకు ఒక నావికుడిగా ఉండి నడిపించగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభా, నీవు మాకు నావికుడిగా ఉన్నావు తండ్రి. మా చిన్న దోణిలో నీవు ఉన్నావు దేవా. అయితే ఈ లోకంలో ప్రభా, అయా సముద్రం అనేటువంటి లోకంలో ప్రయాణం చేస్తున్నప్పుడు గాలి తుఫాన్లు రేగటం తండ్రి నాయన, సముద్రము పొంగులు, ఇలాంటి స్థితులను బట్టి మా ధోని అల్లల్లాడుతూ ఉందేమో ప్రభా. కానీ నీవు మా ధోనిలో ఉన్నప్పుడు మాకు చింతలేదు ప్రభా. నీవు నాకు మాకు నాయకుడు తండ్రి, మీకు వందనాలు. కానీ ఒకవేళ మేము మీ అందు విశ్వాసం ఉంచలేకపోతున్నాం, అక్కడ శిష్యులు మేము నశించిపోతున్నాం అంటున్నారు దేవా. అప్పుడు మీ విశ్వాసం ఎక్కడా అంటున్నావు తండ్రి. అయిన ప్రభా, అయా నిన్ను నమ్ముకున్న వారిని నువ్వు సిగ్గుపరిచే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి. కనుక నేను నాయన, మేము నేను అందరూ కూడా మీ అందు విశ్వాసం ఉంచి నీ ద్వారా మేలు పొందుకునే భాగ్యాన్ని, నీ ద్వారానే మా చిన్న ధోని నడిపించబడే భాగ్యాన్ని మాకు దయచేయమని, అయితే విశ్వాసంతో నింపబడే భాగ్యాన్ని దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.